నా పేరు సునీత అండి. నేను 2009 నుంచి ఇక్కడే ఉన్నాను. 2023లో నాకు నితిన్ కుమార్ కామిని అని అబ్బాయితో పరిచయం అయింది ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా. తను నాకు ఫైనాన్షియలీగా చీట్ చేసిండు, మ్యారేజ్ చేసుకుంటా అని కొన్ని ప్రామిసెస్ చేసిండు, యూఎస్ తీసుకెళ్తా అని నన్ను ట్రాప్ చేసిండు. తర్వాత నేను ప్రెగ్నెంట్ అయ్యానండి. ప్రెగ్నెంట్ అయ్యాక నేను బయటికి వచ్చాక తను నాకు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిండు. సో నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది గచ్చిబౌలి పిఎస్లో. సో వాళ్ళైతే ఏమీ యాక్షన్ తీసుకోవట్లేదు. నేను వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఖచ్చితంగా కోరుకుంటున్నానండి. అని సీఎం గారు పేరు కూడా నాకు ఈ నితిన్ అనే అబ్బాయి సీఎం గారు కూడా నాకు బాగా తెలిసిన వాళ్ళ కావాల్సిన వాళ్ళ అని నాకు చెప్పి సీఎం గారి పేరు కూడా తను చెడగొడుతున్నాడు. అంటే నాకు అలా చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పి నాకు పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఉన్నాయని నాకు మోసం చేసిండండి ఈ అబ్బాయి. సో నేను ఏం కోరుకుంటున్నానంటే ఇది గచ్చిబౌలి పిఎస్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద ఏమైనా చేయాలా అని ఇట్లా కోరుకుంటున్నాను సార్. నేను రిక్వెస్ట్ ఉంది సీఎం గారికి కూడా, కమిషనర్ గచ్చిబౌలి పోలీస్ వాళ్ళ మీద వాళ్ళు నాకు ఏది సపోర్ట్ చేయలేరు. సో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా అని నేను కోరుకుంటున్నాను సార్. నేను సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా కమిషనర్ ఆఫీస్ వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏమైనా చర్యలు తీసుకోవాలా, అట్లీస్ట్ ఏదైనా న్యాయం అంటే చేయాలి కదా, న్యాయం లేకుండా తనని అరెస్ట్ అయితే చేయాలి కదా సార్. అరెస్ట్ కూడా చేయలేరు, కనీసం ఏమీ పట్టించుకోలేదు పోలీసులు. గచ్చిబౌలి పోలీసులకి ఆయనని అరెస్ట్ చేయాలనేది ఆ కాన్సెప్టే లేదు. ఆయన ఎస్కేప్ ఉన్నాడు, ఎందుకు హిడెన్ ఉన్నాడు? ఇప్పుడు నిజం ఉంటే వచ్చి మాట్లాడాలి కదా, ఇది చేయాలి కదా. హిడెన్ ఉన్నాడు కంప్లీట్గా. ఆయన కాల్ రికార్డ్ కానీ కాల్ డీటెయిల్స్ కానీ ఏదైనా చేయడం కానీ ఏమీ చేస్తలేదు పోలీసులు. నేను ఒక 10 టైమ్స్ పిఎస్కి వెళ్తే అమ్మ పట్టుకొని వస్తాం పట్టుకొని వస్తాం అదే రెస్పాన్స్ ఇస్తున్నారు. కానీ నాకు ఎలాంటి ఇది చేయలేదు. తన గురించి డీటెయిల్స్ కానీ తనకి ఎందుకు అరెస్ట్ చేస్తలేదు ఇది ఏమీ చెప్పట్లేదండి గచ్చిబౌలి పిఎస్ వాళ్ళు. లేదు 10 లక్షలు నా లైఫ్ అంతా డ్యామేజ్ అయిపోయింది కదండి. 2 years నేను రిలేషన్షిప్లో ఉన్నాను, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, నా లైఫ్ అనేది ఏంది చెప్పాలి కదా. ఇప్పుడు నాకు చేసిన కొన్ని ప్రామిస్ నేను నమ్మాను కదా, నేను మోసపోయాను కదా, నన్ను నమ్మించట్లా చేసిండు కదా, నా ఎంట పడ్డాడు, నా ఎంట పడి నన్ను నమ్మించట్లా ఇది చేసి నేను అది చేస్తా ఇది చేస్తా అని నాకు వీళ్ళు తెలుసు వాళ్ళ తెలుసు అని నన్ను మోసం చేసిండు కదా. నేనైతే ఫైనాన్షియలీ చీట్ అయినా ఫిజికలీ మెంటలీ నా లైఫ్ అంతా డిస్ట్రాయిడ్ అయింది కదా సార్. ఇప్పుడు who is responsible for my life? ఇవన్నీ చేసుకోవాలి కదా, తను వచ్చి చెప్పాలి కదా. ఇప్పుడు డబ్బులు మ్యాటర్ కాదు, ఎప్పటికే డబ్బులు మ్యాటర్ లేకుంటే నాకు. సో ఇదండి, నేను మీడియా ముందు రావడం జరిగింది. ఎందుకంటే నాలాగా ఇంకా ఒక ఆడపిల్లలు కానీ ఇంకా ఒక అమ్మాయిలు కానీ ఎవరు మోసపోవద్దు అని దయచేసి ఈయన మీద చర్యలు తీసుకోవాలా, దయచేసి శిక్ష అయితే చేయాలి కదండి. నాకు ఫైనాన్షియల్లీ చీట్ చేసిండు, ఫేక్ ట్రాన్సాక్షన్స్ అని అలా నమ్మించి నేను ఏమంటున్నానంటే ఈ గవర్నమెంట్కి, తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి చర్యలు అయితే తీసుకోవాలి కదా సార్. ఇదండి.